ఈరోజు మంచి మాట, చదువుకున్నవారు చదువు కొన్నవారు వాటి మధ్య తేడా ఏంటంటే, చదువుకున్నవారు వినయంతో ఉంటారు, ఇంకా నేర్చుకుందామన్న ఉత్సాహంతోనూ ఇంట్రెస్ట్తోనూ ఉంటారు. చదువు కొన్నవారు ఆ కొన్న చదువు మనం ఎలాగా మళ్ళీ రాబట్టాలా అయిన ఖర్చుని అని ఆలోచిస్తుంటారు. అందువల్ల చదువు కొన్నవారు ఉద్యోగాలు చేయడమే కాదు, ఆ వచ్చిన ఉద్యోగంలో ఎంతవరకు మనం న్యాయంగా సంపాదించాము అన్నదానికంటే కూడా ఎంతవరకు మనం ఖర్చు పెట్టింది వెనక్కి తీసుకొచ్చాము అన్నది ఆలోచించుకుంటారు. అందువల్ల చదువు అన్నది ఉచితంగా ఉండాలని నా ఉద్దేశం. రెండోది ఏంటంటే, చదువుకున్న వాడికి విద్యా వినయ సంపన్న అన్నట్టుగా విద్య ఎంత నేర్చుకుంటే ఆ వినయం రావాలి. ఆ వినయం ఎప్పుడు వస్తుందంటే, అమ్మో మనం నేర్చుకుంది ఇంతే ఉంది, ఇంకా ఉంది, చాలా ఉంది నేర్చుకోవాలి అన్న జ్ఞానంతో వినయం వస్తుంది. అది లేనప్పుడు నేను చదువుకుని చాలా గొప్పదే అనుకున్నప్పుడు గర్వం వస్తుంది. అందువల్ల పండితులకి విద్వాంసులకి మనం చూసినప్పుడు ఎవరైతే వినయంతో ఉన్నారో వాళ్ళకే వాళ్ళే చదువుకున్న వాళ్ళు, వాళ్ళే పండితులు అని అర్థం. మరి విద్వాంసులు ఎవరు అంటే విద్యని డిస్ప్లే చేసేవారు, అంటే చూపించేవారు. ఒక చిన్న ఉదాహరణ, మన కవిత్వం పోతన గారికి ఉంది, శ్రీనాథుడికి ఉంది. శ్రీనాథుడు తన కవిత్వాన్ని రాజుగారికి శృంగార నైషధం రాసి రాజుగారికి సమర్పించారు. అది ఆ తర్వాత ఆయన ఇచ్చిన కానుకలతో తీసుకుని చాలా భోగాలతో జీవించాడు. వాళ్ళ బావగారే పోతన గారు. పోతన గారిని నువ్వు కూడా మా రాజుగారికి అంకితం ఇవ్వమంటే నేను ఇవ్వను, కూలలకిచ్చి ఎప్పడుపు కూడు భుజించుట కంటే హాలికలైననేమి నిజదార సుతోదర పోషణార్థమై అన్నారు. అందువల్ల విద్య ఉండడం అన్నది ఆ విద్య కొన్నవాళ్ళకి విద్య ఉన్నవాళ్ళకి తేడా అదే ఉంటుంది. అది ఈ రోజున మంచి మాట. నా ఉద్దేశం ప్రకారం మన దేశంలో విద్య పంతొమ్మిది వందల తొంభై వరకు ఈ కొండం అన్నది ఉండేది కాదు. మేమంతా చదువుకున్నప్పుడు మాకు వంద రూపాయలతో మేము ఇంజనీరింగ్ సెమిస్టర్కి ఫీజు కట్టేవాళ్ళం. ఇప్పుడు నలభై వేలు కడుతున్నారు. ఆ గవర్నమెంట్ ఎలా మోసం చేస్తుందంటే ప్రజల్ని, ఆ డబ్బులు మేము ఇస్తున్నాం కదా అంటుంది, కానీ ఎవరికి ఇస్తున్నారు? చదువురాని అంగోటా చాపు ఏదో పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు చెప్పను కానీ ఎనిమిదో క్లాస్ కూడా చదవని పుల్లారెడ్డి మల్లారెడ్డి వాళ్ళందరూ కాలేజీలు పెడితే ఆ కాలేజీలకు వెళ్తున్నాయి, ఆ డబ్బులు వాళ్ళకి వెళ్తున్నాయి, వీళ్ళకి వెళ్ళటం లేదు. ఈ చదివిన తర్వాత ఉద్యోగం ఏదైనా వీళ్ళు అడుగుతున్నారు, ఉద్యోగాలు ఎవరు ఇస్తారు? ఆ కాలేజీ పెట్టిన వాడు ఇస్తాడా? ఇవ్వడు. అందువల్ల మళ్ళీ ఉద్యోగాల గురించి వీళ్ళు ఎత్తుకుంటూ ఉండాలి. తర్వాత గవర్నమెంట్ తిడుతుంటారు మళ్ళీ. సో ఇది నేనేమంటానంటే, మరి ప్రజలు అమాయకులా లేకపోతే పాలకులు మూర్ఖులో తెలియట్లేదు నాకు. చదువు అన్నది ఎప్పుడు మన పూర్వకాలం నుంచి కూడా ఉచితంగా ఉండేది. చాలామంది గురువుల్ని వాళ్ళని అందరినీ దూషించడం అనేది ఒక ఒక పద్ధతిగా పెట్టుకున్నారు. అది చాలా పొరపాటు. విద్య నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఊరు ఊరంతా యాయవారం చేసుకుని ఉచ్చిక వృత్తి చేసుకుని నేర్చుకునేవారు. అందువల్ల పండితులు ఎవరు డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. అది మానేసి బ్రిటిష్ వాళ్ళు మన విద్యా విధానాన్ని, వేద విద్యా విధానాన్ని కించపరచడానికి తప్పులు చెబుతున్నారు వాళ్ళు. కారణం ఏంటంటే విద్యకి ఎవరైతే దాసులు అవుతారో సరస్వతి వారికి లక్ష్మీదేవి వరించదని ఒక ఇది కూడా ఉంది. అందువల్ల విద్యను అమ్ముకోవడం అనేది లేదు. మొత్తం ద్రోణుడు మహారాజులైన కౌరవులకి పాండవులకి చెప్పిన తర్వాత కూడా ఆయన ఏమీ పుచ్చుకోలేదు. ఓన్లీ ఆయన భోజనం చేయడానికి కావాల్సింది తీసుకున్నాడు. గురుదక్షిణగా అయిపోయిన తర్వాత అడిగాడు. అందువల్ల అది ఆయనే కాదు, మొత్తం అందరూ అంతేను. అందువల్ల పిల్లల్ని వాళ్ళ ఇంట్లో ఉంచుకుని వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి ఫ్రీగా చెప్పేవారు, అంటే ఇప్పుడున్న దీనిలాగా. కానీ ఒకటే ఒక మన దేశ మన గవర్నమెంట్ చేస్తున్న తప్పు, ఫ్రీగా భోజనం పెట్టడం తప్పులేదు, ఫ్రీగా చదువు చెప్పడం తప్పులేదు, కానీ ముప్పై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు పాస్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. చదువుకున్న వాడికి యాభై మార్కులైనా డెబ్బై మార్కులైనా వస్తే కానీ వాడు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళడానికి అవుతుంది కాదు. అది కాక ఇంకో పొరపాటు చేశారు మన వాళ్ళు, ఈ మార్కులు ఎన్ని వచ్చినా కూడా నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తామన్నారు. ఈ రెండు చాలా పొరపాటైనవి. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్లో మాత్రం తప్పకుండా మనం మన ప్రతిభావంతులైన వాళ్ళకి డెబ్భై ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళనే హయ్యర్ ఎడ్యుకేషన్ పంపించాలి. అందువల్లే మనకి పంతొమ్మిది వందల ముప్పైలో కూడా ఒక నోబెల్ ప్రైజ్ ఇచ్చింది ఫిజిక్స్లో సివి రామన్కి. ఇంతవరకు ఒక్క నోబెల్ ప్రైజ్ కూడా రావట్లేదు. కారణం ఏంటంటే మన హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా మనం మార్కులు రాని వాళ్ళందరికీ ఇస్తున్నాము. అది చాలా పొరపాటు. ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా చేసేయండి, తర్వాత ప్రతిభావంతులకి ఇవ్వండి. అది వారి కులము, వారి గోత్రము, వారి మతము అక్కర్లేదు, అందరికీ వచ్చు. అందువల్ల తర్వాత మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్ అని పెట్టారు, అవి చాలా పొరపాటు. ఎందుకంటే అవి డబ్బుల గురించి జరుగుతున్నాయి. అలాగే డబ్బున్న వాళ్ళందరికీ ఈ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టుకోమని చెప్పారు. అది మొట్టమొదట మహారాష్ట్రలో స్టార్ట్ అయింది, తర్వాత ఆంధ్రాలో స్టార్ట్ అయింది, అంతకుముందు కర్ణాటకలో ఉండేది. ఇది చాలా తప్పు వ్యవహారం అది. సో మెడికల్ కాలేజీలు కానీ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఫ్రీ ఫుల్ ఉండాలి. తర్వాత ఎవరైతే ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళే కాలేజీలు పెట్టుకోవాలి. ప్రతి వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి కాలేజీ పెట్టుకోవడం ఎందుకు? డబ్బులు సంపాదించుకుంటూ పెట్టుకోవచ్చు కదా. దానివల్ల ఏమవుతుంది, కోటి రూపాయలు పెట్టి మెడికల్ చదివి వాడు ఆ కోటి రూపాయలు సంపాదిద్దామని ట్రై చేస్తున్నాడు. అలాగే ఇంజనీర్లు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉద్యోగాల గురించి వెతుకుతున్నారు. మన అందువల్ల నేను అనేది ఏంటంటే ఈ ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ అన్నది should be also free and also only అరవై మార్కులు ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళే నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు. పని చేయడానికి, సంపాదించుకోవడానికి, ఉద్యోగానికి చదువుకి సంబంధం లేదు. చదువు నాలెడ్జ్కి సంబంధించింది. చదువు వల్ల జ్ఞానం వస్తుంది, కానీ పని చేస్తేనే ఇది ఉంటుంది. కుండలం చేసుకునేవాడు ఓ అదేంటిది డబ్బు సంపాదించుకుంటాడు, రియల్ ఎస్టేట్ చేసిన వాడు డబ్బు సంపాదించుకుంటాడు, వాళ్ళు చదువు అక్కర్లేదు. సి ఇది బ్రిటిష్ వాళ్ళు మనకు నేర్పించిన ఒక దురలవాటు. రెండు మనకు బ్రిటిష్ వాళ్ళు నేర్పించారు. ఒకటి కరప్షను, రెండు ఎడ్యుకేషన్ ఫర్ ఎంప్లాయ్మెంట్ అన్నది. Education is never for employment, education is for always knowledge. ఇదే రోజు నేను చెప్పదలుచుకున్న మంచి మాట. చదువుకున్నవారు, చదువు కొన్నవారు, అది లెక్క. ముప్పై మార్కులు వచ్చి అదే హయ్యర్ ఎడ్యుకేషన్లో ఫీజు సంపాదించిన వాడు కూడా చదువు కొన్నవాడి కింద లెక్క. ఎందుకంటే ఆ చదువుకి సంబంధించిన డబ్బులు గవర్నమెంట్ ఇస్తోంది, అది నేను ఒప్పుకోను. వాడికి చదువు ఉన్నప్పుడు ఎవరైనా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే వాడికి ఇవ్వచ్చు. చదువు రాని వాడికి ముప్పై మార్కులు వచ్చిన వాడికి నెక్స్ట్ చదువు అక్కర్లేదు, వాడి మీద పనులు చేసుకోవచ్చు. Signing off, Rajasekhar Polapragada.